Vizag ప్రైవేట్ ట్రావెల్స్ employees welfare association ఆధ్వర్యంలో గణపతి పూజా మహోత్సవాలు ముగిశాయి. ఈ సందర్భంగా స్వామివారి లడ్డూ ప్రసాదాన్ని వేలం వేశారు. తొలుత అసోసియేషన్ తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకు వేలం పాట ప్రారంభించగా, ఆ తరువాత వేలం ఆసక్తికరంగా కొనసాగింది.
నేను ఒకడు నన్ను కొద్దిగా పట్టించుకోండి అన్న. సరిపోని వాళ్ళు కింద కూర్చోండి బాబు, ఆ కింద కూర్చోండి. వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. కోమిట్ల ట్రావెల్స్ రవి గారు రామా టాకీస్ పదిహేను వేల రూపాయలు. కేవీఆర్ ట్రావెల్స్ ప్రసాద్ గారు ఇరవై వేల రూపాయలు. మోజో ట్రావెల్స్ ప్రకాష్ గారు లక్ష రూపాయలు. మోజో ట్రావెల్స్ ప్రకాష్ గారు లక్ష రూపాయలు. శ్రీ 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 వరసిద్ధి వినాయక పూజా మహోత్సవాలను పురస్కరించుకుని స్వామివారి లడ్డు వేలంపాట జరుగుతుంది. కోమిట్ల ట్రావెల్స్ రవి గారు లక్ష రెండు వేలు. అన్న పాట ఎవరిని ఉంటే వెంట వెంటనే ఇచ్చేయండి. రెండు వేలు చెప్పేశారు ఆల్రెడీ అన్న. పాట మీద ఆసక్తి గల వారు అన్యతగా భావించకుండా నా ఎదురుగా నుంచోండి అన్న. ఆల్రెడీ మీకు మైండ్ లో ఫిక్స్ అయి ఉంటారు. దయచేసి నా ఎదురుగా ఉంటే నేను కోఆర్డినేట్ చేయడానికి ఈజీగా ఉంటుంది అన్న. ఎదురుకు రండి అన్న. ఎవరైతే ఆసక్తి ఉన్నారో కొద్ది కిందకి నాకు ఇదిగా ఉండండి. నాకు లడ్డు వేలంపాట ముగిసిన వెంటనే మన ఊరేగింపు కార్యక్రమం మొదలవుతుంది. విఎన్ఆర్ ట్రావెల్స్ నాగరాజు గారు లక్ష ఇరవై రెండు వేల రూపాయలు. మోజో ట్రావెల్స్ ప్రకాష్ గారు లక్ష ఇరవై మూడు వేల రూపాయలు. మోజో ట్రావెల్స్ ప్రకాష్ గారు లక్ష ఇరవై మూడు వేల రూపాయలు. మోజో ట్రావెల్స్ ప్రకాష్ గారు లక్ష ఇరవై మూడు వేల రూపాయలు ఒకటోసారి.
ఒకటి ఇరవై ఐదు one twenty five.
Revathi travels Suresh గారు లక్ష ఇరవై ఐదు వేల రూపాయలు. రేవతి ట్రావెల్స్ సురేష్ గారు లక్ష ఇరవై ఐదు వేల రూపాయలు. కోమిట్ల ట్రావెల్స్ రవి గారు లక్ష ఇరవై ఆరు వేల రూపాయలు. కోమిట్ల ట్రావెల్స్ రవి గారు లక్ష ఇరవై ఆరు వేల రూపాయలు. శ్రీ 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 వరసిద్ధి వినాయక పూజా మహోత్సవాలను పురస్కరించుకుని వైజాగ్ ప్రైవేట్ ట్రావెల్స్ employees welfare association వారి ఆధ్వర్యంలో గత ఐదు రోజుల నుంచి జరుగుతున్న సేవా కార్యక్రమాలు అయితేనేమి, పూజా కార్యక్రమాలు అయితేనేమి తోడ్పాటును అందించిన స్థానిక ప్రజానికానికి, యూనియన్ సభ్యులకు, కమిటీ సభ్యులకు, ఓనర్లకు, ప్రజాప్రతినిధులకు, ముఖ్యంగా పోలీసు వారికి మా యూనియన్ తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇప్పుడు జరుగుతున్న వేలంపాటలో కోమిట్ల ట్రావెల్స్ రవి గారు లక్ష ఇరవై ఆరు వేల రూపాయలకు, మోజో ట్రావెల్స్ ప్రకాష్ గారు లక్ష ఇరవై ఏడు వేల రూపాయలు. మోజో ట్రావెల్స్ ప్రకాష్ గారు లక్ష ఇరవై ఏడు వేల రూపాయలు. రుద్రా ట్రావెల్స్ రుద్రా ట్రావెల్స్ మణికంఠ గారు లక్ష ముప్పై వేల రూపాయలు.
స్వామివారి లడ్డు వేలాన్ని పాడటానికి ముందుకు వచ్చిన ప్రతి ఒక్కరూ గమనించండి. నియమ నిష్టలతో మన పూజారి గారు ఐదు రోజుల పాటు పూజ చేసి మన ముందు పెట్టిన ఈ నేతి లడ్డూని పాడటానికి ముందుకు వచ్చిన భక్తులందరూ గమనించండి. వేలం పాట తొందరగా ముగించుకుంటే మనకి ఊరేగింపు కార్యక్రమం జరుగుతుంది. రుద్ర ట్రావెల్స్ మణికంఠ గారు ఒకటోసారి లక్ష ముప్పై వేలు. రుద్ర ట్రావెల్స్ మణికంఠ గారు. రేవతి ట్రావెల్స్ సురేష్ గారు లక్ష ముప్పై ఐదు వేలు. రేవతి ట్రావెల్స్ సురేష్ గారు లక్ష ముప్పై ఐదు వేలు. రేవతి ట్రావెల్స్ సురేష్ గారు లక్ష ముప్పై ఐదు వేలు ఒకటోసారి. కే కావేరి ట్రావెల్స్ శ్రీను గారు లక్ష ముప్పై ఆరు వేలు. కే కావేరి ట్రావెల్స్ శ్రీను గారు లక్ష ముప్పై ఆరు వేలు. విఎన్ఆర్ ట్రావెల్స్ నాగరాజ్ గారు లక్ష ముప్పై ఏడు వేలు. విఎన్ఆర్ ట్రావెల్స్ నాగరాజ్ గారు లక్ష కొద్దిగా ఎదుర్కాలండి అన్న, పర్లేదు. విఎన్ఆర్ ట్రావెల్స్ నాగరాజ్ గారు లక్ష నలభై మూడు వేలు. రెండు పావు క్లోజ్ అయిపోతుంది. మరి ఆసక్తి ఉన్న భక్తులు చూసుకోండి. చాలా నియమ నిష్టలతో చాలా చక్కగా చేసుకుంటూ వెళ్ళాము. ఇక్కడ డబ్బు సమస్య కాదు, ఆసక్తి కలిగి ముందు పాడటం సమస్య. విఎన్ఆర్ ట్రావెల్స్ నాగరాజ్ గారు లక్ష నలభై మూడు వేలు. రెండున్నర. ఒకసారి కొద్దిగా తీన్మార్ కొద్దిగా తీన్మార్ కొద్దిగా స్లో చేయండి. తీన్మార్ కొద్దిగా స్లో చేయండి. తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటాము. ఒక్కసారి మా నాగరాజు గారికి వేసుకోండి. జై బోలో గణేష్ మహారాజ్ కే.
చాలా ఆనందంగా ఉంది.